నేను తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ యువ నాయకుడిగా పనిచేస్తా ఉన్నాను. అదేవిధంగా ఓయూజేసీ అధికార ప్రతినిధిగా కూడా పనిచేస్తా ఉన్నాను. ఝాన్సీ యశస్విని రెడ్డి టీం ఏదైతే ఉందో టీంకి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడిగా కూడా పనిచేస్తా ఉన్నాను. ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి ఝాన్సీ రెడ్డి గారి యొక్క వ్యక్తిత్వానికి సంబంధించినటువంటి కొన్ని వార్తలు వార్తాపత్రికల్లో కావచ్చు, లేకపోతే మీడియాలో చలామణి అవుతున్నాయి. వాస్తవానికి వాస్తవ అవాస్తవాలు ఏందనే విషయాన్ని ఈ రోజు చర్చించుకున్న మీడియా ముఖంగా పార్టీలో వాస్తవానికి భేదాభిప్రాయాలు ఉండొచ్చు, కాదంటలేము. పార్టీలో చాలా భేదాభిప్రాయాలు ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కావచ్చు, లేకపోతే ఆరు మండలాల్లో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, చాలా భేదాభిప్రాయాలు ఉంటాయి. కానీ కలిసి కూర్చొని మాట్లాడుకునేటువంటి ఒక పద్ధతి ఉంటది. ఆ పద్ధతిని కూడా కాదని పార్టీ గీతను దాటి ఈ రోజు హనుమాన్ల తిరుపతి అనేటువంటి వ్యక్తి వ్యవహరిస్తున్నటువంటి తీరు మేమందరం కూడా ఈ ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులుగా, కాంగ్రెస్ పార్టీ అభిమానులుగా, కాంగ్రెస్ కి నికార్సైనటువంటి నాయకులుగా, జెండా మోసేటువంటి కార్యకర్తలుగా ముక్త కంఠంతో ఖండిస్తున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం వాస్తవానికి. అదేవిధంగా హనుమాన్ల తిరుపతి రెడ్డి అనేటువంటి వ్యక్తి ఈ రోజుకు మాటలు మాట్లాడుతూ మాట్లాడుతూ హనుమాన్ల తిరుపతి రెడ్డిగా మారుతున్న వాస్తవాన్ని ఈ రోజు అందరూ గ్రహించాలని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాను. హనుమాన్ల తిరుపతి కాదు, హా కాదు, ఆయన హనుమాన్ల తిరుపతి రెడ్డిగా రెడ్డి కోవటులాగా మారడానికి కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాడు. వాస్తవానికి ఝాన్సీ రెడ్డి గారిని ఉద్దేశించి నియంత అన్నాడు. నిజంగా నియంతనే అయితే, నియంత ఝాన్సీ రెడ్డి గారు అయితే మరి నీ మాట విని అక్కడ ఏదైతే సౌఖ్యాలు ఉన్నాయో, కోట్ల సౌఖ్యాలు ఉన్నాయో వదిలేసి ఎందుకు వచ్చింది? మరి నియంత అయితే రాదు కదా, నీ మాట వినదు కదా, తన మాటే తను వింటుంది కదా. ఆ మాట మీరు వెనక్కి తీసుకోవాలి, విత్డ్రా చేసుకోవాలని చెప్పి మనం చేస్తా ఉన్నాం. అదే విధంగా ఆధిపత్యం అన్నావు, ఏ విషయంలో ఆధిపత్యం ప్రదర్శించింది? ఏ విషయంలో ఆధిపత్యం ప్రదర్శించి ఈ రోజు పార్టీకి నష్టం చేసింది? ఏ విషయంలో ఆధిపత్యం ప్రదర్శించి ఈ రోజు ఈ యొక్క పాలకుర్తి నియోజకవర్గానికి ఆధిపత్యం ప్రదర్శించి నష్టాన్ని చేకూర్చింది, అభివృద్ధి పనులను ఆపిందన్న విషయాన్ని కూడా మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి ఇచ్చింది. ఆధిపత్యం చేస్తే అయితే మీకు ఇవ్వదు కదా, ఆధిపత్యంతో వేరే వాళ్ళకి ఇస్తుంది కదా. ఆ విషయాన్ని మీరు గమనించాలని చెప్పి కూడా మీకు చెప్తా ఉన్నాం. మీరు ఇంకొకటి, మీరు మాట్లాడుతా ఉన్నప్పుడు మీరు ఏదైతే విషయాలు చెప్తా ఉన్నప్పుడు మీడియా మొత్తం చెప్పినటువంటి విషయాల సారాంశం ఏంటంటే పాతోళ్లను కొత్తోళ్లను సమన్వయపరచాలి, పాతోళ్లను కాపాడుకోవాలి, పార్టీకి భుజాల ఏదైతే కండువాలు ఉన్నాయో జెండాలను మోసీలను కాపాడుకోవాలని చెప్పేసి మీరు మరీ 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 పదే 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 అదే విషయాన్ని నేను అమ్మకు చెప్పినా కానీ అమ్మ వింటలేదు, అమ్మ అసలు నా మాట పట్టించుకుంటలేదు, అందుకనే నేను దూరం పోతున్నా, అందుకనే నన్ను దూరం పెట్టిందని చెప్పి చెప్పారు. మీరు వాస్తవానికి నేను నికాసైనటువంటి ఈ రోజు పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ నాయకుడిగా మా అందరి తరఫున, మన ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి నాయకులందరి తరఫున మీకు ఒక మాట అడుగుతున్నా. వాస్తవానికి పార్టీలో ఉన్నటువంటి అధినాయకత్వం ఈ రోజు ఝాన్సీ రెడ్డి గారు అంటే కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలోనే సెకండ్ అధినాయకత్వం, అంటే ద్వితీయ శ్రేణి నాయకురాలు రేవంత్ రెడ్డి గారి తర్వాత, మహేష్ గౌడ్ గారి తర్వాత, తర్వాత తదుపరి తెలుసుకుంటే వాస్తవానికి నియోజకవర్గంలో మొదటి నాయకురాలు. అటువంటి నాయకురాలు నా మాట వింటలేదు, నన్ను పెడచెవిన పెడుతుంది, పాతోలను కొత్తలను కలుపుకోపోవట్లేదు అనడానికి నీకు ఏ అర్హత ఉంది? నీ పరిమితులు ఏమిటి? నీకు ఏ పదవి ఉంది? ఏ యొక్క అర్హతతో నువ్వు ఝాన్సీ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నావు అంటే పార్టీ లైన్ ని అనుసరించి పనిచేసేటువంటి విధానము. నేను ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి పార్టీలలో ఉన్నా, నేను రాజకీయాల్లో తిరుగుతున్నా అని చెప్పుకుంటున్నావు కదా. వాస్తవానికి మీకు పరిమితులు పరిమితులు తెలియదా? మీకు ఏ అనుభవం ఉందని చెప్పేసి, మీకు ఏ పరిమితి ఏ అర్హత ఉంది ఫస్ట్ అని చెప్పేసి ఝాన్సీ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నారు మీరు. ఝాన్సీ రెడ్డి గారు నా మాట వింటలేదు అనడానికి మీరు ఎవరు ఫస్ట్? మీరు కౌన్ కౌన్ హై బోల్కే మే ఆప్కో పూఛ్ రహా హూం. ఎందుకంటే మీరు ఎవరు అసలు, మీకు ఏ అర్హత ఉందని చెప్పేసి మీడియా ముఖంగా అడుగుతా ఉన్నా. అదే విధంగా మీరు అంటున్నటువంటి పాతోళ్ళు కొత్తోళ్ళు అంటారు కదా, పాతోళ్ళు ఇక్కడే ఉన్నారు. వాస్తవానికి పాతోళ్ళు ఎన్నటికీ ఎవరైనా విడిచిపెట్టి పోలేదు. దానికి సాక్ష్యమే ఈ రోజు ఇక్కడ కూర్చున్నటువంటి పాతోళ్ళు. పాతోళ్ళు ఎవరు పోలేదు, ఒక్కరిద్దరు ఎవరు నువ్వు చెప్తున్నటువంటి డెబ్బై సంవత్సరాల నాయకులు నియోజకవర్గాన్ని కాంగ్రెస్ పార్టీని బతికించడానికి అక్కడ తన తను చచ్చిపోయినా పర్లేదు తన వ్యాపారం, ఇక్కడ మాత్రం కాంగ్రెస్ పార్టీని బతికిస్తానని చెప్పేసి ఈ రోజు కాంగ్రెస్ పార్టీని పైకి లేపేంత వరకు మరి నిరంజన్ రెడ్డి ఎందుకు పార్టీని పైకి లేపలే? పాతోడు పాతోడు డెబ్బై సంవత్సరాల నాయకుడు గొప్పోడు మంచోడు అంటున్నావు కదా తిరుపతి రెడ్డి, ఎందుకో లేపలే? కాబట్టి అటువంటి వారిని ఎందుకు దూరం పెట్టిందో అధినాయకత్వానికి తెలుసు. ఒక ఒక నాయకుడిని కానీ ఒక కార్యకర్తని కానీ దూరం పెడుతున్నారంటే దాని వెనకాల కారణం ఉంటుంది. మీరు అదే దేవరపురకు సంబంధించినటువంటి కొంతమంది నాయకుల పేర్లు ఎత్తిరు, అదే ఇక్కడ తొర్రూరు మండలానికి సంబంధించిన కొంతమంది నాయకుల పేర్లు ఎత్తిరు. తిరుపతి రెడ్డి గారు, మీకు ప్రశ్నిస్తా ఉన్నా, దేవరపురకు సంబంధించినటువంటి నాయకులు పార్టీ నుంచి ఎందుకు సస్పెండ్ అయ్యారో మీకు తెలియదా? మేము చెప్పాలా అది? పార్టీ నుంచి ఎందుకు సస్పెండ్ అవుతారు? ఎటువంటి కార్యకలాపాలు చేసిండు కాబట్టి సస్పెండ్ అయ్యిండు, అది మీకు తెలుసు, పెద్దమ్మ గారైనటువంటి ఝాన్సీ రెడ్డి గారికి కూడా తెలుసు. ఆ విషయాన్ని మీరు ఒకసారి నెమరు వేసుకోవాలని చెప్పేసి కూడా మీకు మనవి చేస్తా ఉన్నా. మాట్లాడుతా ఉన్నారు కొత్తోళ్ళు కొత్తోళ్ళు అంటారు. ఇక్కడ చేరినటువంటి ముగ్గురు నలుగురు ఉన్నారు కొత్తోళ్ళు, నాకు కూడా ఎరికే. ఆ కొత్తోళ్ళ పేరు నేను ఉచ్చరించదలుచుకోలేదు, కానీ ఆ కొత్తోళ్ళు ఎప్పుడు చేరినో తెలియదా? విలేకరులకు తెలియదా? మాకు తెలియదా? ఝాన్సీ రెడ్డి గారికి తెలియదా? సీఎం గారికి తెలియదా? మహేష్ బాబు గారికి తెలియదా? ఆ కొత్తోళ్ళు ఏనాడు వచ్చారు? ఝాన్సీ రెడ్డి గారు డెబ్బై వేలు యాభై వేల మెజార్టీతో గెలుస్తుందని ఒక ఊహాజనితమైనటువంటి ఒక ఒక ప్రపోజల్ అనేది ఉన్నాడు, ఒక స్టాటిస్టిక్స్ అనేది వచ్చిన తర్వాత కదా గెలుస్తుంది, ఎట్లా పోయి చప్పట్లు కొట్టుకోవచ్చు, మంచిగా మన పనులు మనం చేసుకోవచ్చు అని వచ్చింది. నిజం కదా? మీరు ముందొచ్చి పార్టీ కోసం కష్టపడ్డారా? కొత్తోళ్ళు కొత్తోళ్ళని ఎప్పుడు గుర్తించాలి? అందరూ కొత్తోళ్ళమే. ఇక్కడ ఉన్నారు దాదాపు యాభై శాతం కొత్తోళ్ళు ఉన్నారు. మరి అందరికీ గుర్తించేసిరా? పార్టీలో పాత వారిని గుర్తించాలని మీనాక్షి నటరాజన్ గారే రెండు వేల పదిహేడు అనేటువంటి ఒక గీత గీసింది కదా. రెండు వేల పదిహేడు ఉన్న వాళ్ళని ముందు గుర్తించండి, తర్వాత కొత్త వాళ్ళని కూడా సమన్వయపరచుకుంటూ వెళ్ళండి అని చెప్పేసి ఆల్రెడీ అమ్మగారికి చెప్పింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వానికి చెప్పింది కదా. ఆ విషయాన్ని మీకు గుర్తుకులేవా? ఎవరిని ఎప్పుడు గుర్తించాలో పార్టీ అధినాయకత్వానికి తెలుసు, కానీ అధినాయకత్వానికి చెప్పేంత అర్హత మీకేముందని చెప్పేసి ఇలా పార్టీ నాయకులు నేను ప్రశ్నిస్తా ఉన్నా మేము వాస్తవానికి. అదేవిధంగా మీరు ఇక్కడ లేపిస్తానని చెప్తలేదు, అదేవిధంగా పిల్లలకు ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్తలేదు. రోజు చాలా హైప్ చేసినాం మేము, హైప్ చేసినాం, ఇప్పుడు ఏం చెప్తలేదు. పదిహేను సంవత్సరాలు చేసిండయా మీరు అనుకున్నటువంటి మీకు మీకు ఇండైరెక్ట్ నాయకుడు, మీకు ఇండైరెక్ట్ గా వెనకాల ఉండి బాహుబలి సినిమాలో అక్కడ రానా దగ్గుబాటిని ఇక్కడ ప్రభాస్ పెట్టి సినిమా తీసినట్టు మిమ్మల్ని ఇద్దరిని పెట్టి సినిమా తీసినటువంటి బాహుబలి వెనకాల ఉన్న రాజమౌళి ఉన్నాడు కదా, ఆ రాజమౌళి పదిహేను సంవత్సరాలు ఏం పెట్టి పీకి పడేసి ఇక్కడ అని ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజు ఈ రోజు వచ్చినటువంటి పద్దెనిమిది నెలలోనే మన ఝాన్సీ రెడ్డి గారిని, మన యొక్క యశస్విని రెడ్డి గారిని మీరు ప్రశ్నిస్తా ఉన్నారు కదా. ఎమ్మెల్యే జీతం ఇస్తా అని చెప్పేసి ఇస్తలేదా? కొడకల్లో మొన్న చెప్పలేదా? వైశ్యుల భవనంలో చెప్పలేదా? శారద భవనంలో చెప్పింది కదా. ఆ రోజు చెప్పింది, ఇస్తుంది. ఆ రోజే పది లక్షల రూపాయలు ఉపకార వేతనంగా పది తరగతుల్లో పాస్ అయినటువంటి ప్రతిభావంతులైనటువంటి పిల్లలకి ఇచ్చింది కదా మన కళ్ళ ముందే. అదే విధంగా ఇక్కడ కంప్యూటర్ సెట్టింగ్స్, కంప్యూటర్ సెంటర్స్ పెట్టిస్తుంది కదా తన జీతంతో. మీకు ఓపిక లేకపోతే ఎట్లా? పదిహేను సంవత్సరాలు చేసిన వాడిని ఏం చేయాలని ప్రశ్నిస్తలేరు. కానీ పద్దెనిమిది నెలల్లో నడుచుకుంటూ ఇప్పుడిప్పుడే ఒడివడిగా అడుగులు వేస్తున్నటువంటి ఒక నాయకులను పట్టుకుని అడగడం మీకు సమంజసమా తిరుపతి రెడ్డి? అంటే మీరు నీతిమాలిన చర్యగా, దిక్కుమాలిన చర్యగా మీరు బదనాం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈ రోజు ఝాన్సీ రెడ్డి గారిని, యశస్వి రెడ్డి గారిని అని చెప్పేసి ఈ రోజు మేము మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ మొన్నటికి మొన్న వేర్ హౌస్ రాయపర్తిలో ఎట్లొచ్చిందండి? కోట్ల రూపాయల వేర్ హౌస్ వచ్చింది. పడక మన ఏదైతే యాభై పడకల గదులకు ఉన్నటువంటి హాస్పిటల్ ఏదైతే అప్గ్రేడ్ చేస్తుందో అది కోట్ల రూపాయలతో కూడింది. మినీ ట్యాంక్ బండ్ కడతా ఉన్నారు, కోట్ల రూపాయలకు సంబంధించింది. టెక్స్టైల్ పార్క్ స్టార్ట్ అవుతా ఉంది, కోట్ల రూపాయలకు సంబంధించి. అదే విధంగా ఎవరైనా తిడితే విమర్శిస్తే మేడం దూరం చేయమంటుంది. ఏమండి, ఎవరైనా తిడితే విమర్శిస్తే దూరం చేయరా? పార్టీ కంటూ కొన్ని గీతలు ఉంటాయి, కొన్ని క్రమశిక్షణలు ఉంటాయి, కొన్ని డిసిప్లిన్ ఉంటాయి. విమర్శిస్తే గానీ తిడితే గానీ దూరం చేయమని అనుకుంటారు తిరుపతి రెడ్డి. బరాబర్ దూరం చేస్తారు. ఏ మీరు అనుకుంటున్నట్టు మీ ఇండైరెక్ట్ పార్టీ దూరం చేయరా? విమర్శిస్తే గానీ తిడితే గానీ అధినాయకత్వాన్ని పార్టీని పార్టీకి నష్టం చేకూర్చేటువంటి చర్య కాబట్టి ఖచ్చితంగా నన్నైనా మిమ్మల్నైనా ఎవరైనా దూరం చేస్తారు. అది మీరు తెలుసుకోవాలని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా ఎమ్మెల్యే గారిని ఇండిపెండెంట్ గా పని చేయట్లేదు, పని చేయట్లేదు. మీ పాయింట్ టు పాయింట్ ఆన్సర్ ఇస్తా ఉన్నా నేను. మీ పాయింట్ అన్ని కూడా రాసుకున్నాను నేను. Point to point answer Tirupati Reddy గారు, మీరు పని చేస్తే చేయనిస్తలేరు ఎమ్మెల్యే గారు ఇండిపెండెంట్ గారు. ఏం చేయనిస్తలేరు? చేయలేకపోతే ఇది ఎందుకు వేరే ఎందుకు వచ్చింది? మినీ ట్యాంక్ బండ్ ఎందుకు వస్తుంది? టెక్స్టైల్ పార్క్ ఎందుకు వస్తుంది? రోడ్లు ఎందుకు పడుతున్నాయి? సీసీ రోడ్లు. ఇప్పుడు నేను చెప్పుకొచ్చినటువంటి డెవలప్మెంట్ రెండు వందల కోట్ల రూపాయల స్కూల్ ఎందుకు వచ్చింది? ఇటువంటి డెవలప్మెంట్ ఎట్లా జరుగుతున్నాయి? వాస్తవానికి మీరు చూడనటువంటి మీ దయాగ్రహంలో ఉన్నటువంటి డెవలప్మెంట్ ఈరోజు కనబడుతున్నాయంటే మీరు చేయనిస్తుంది కాబట్టి అవుతుంది. మిమ్మల్ని కూడా చేయనిస్తుంది కాబట్టి మీరు ఝాన్సీ రెడ్డి గారి మీద యథావిధంగా మాట్లాడుతున్నారు, మీకు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతున్నారంటే ఆధిపత్యం లేదు. అదే విధంగా మీ మీద మోనోపాలి లేని విషయాన్ని మీరు గమనించాలని చెప్పేసి కూడా మీకు హెచ్చరిస్తా ఉన్నా వాస్తవానికి ఝాన్సీ మన తిరుపతి రెడ్డి గారిని. అదే విధంగా అదే యాంకర్ పార్టీకి నష్టం చేయండి, అభివృద్ధి ఫలాలను తెచ్చినది పార్టీకి నష్టం చేయండి, నీకేం ప్రాబ్లమే అంటే నీ సెల్ఫ్ ప్రాబ్లమా? నీ మాట వింటలేదు అంటే నువ్వు కుటుంబంగా చూస్తున్నావా మేడంని, లేకపోతే ఒక కుటుంబాన్ని ఒక కుటుంబానికి సంబంధించినటువంటి మొదటగా మీరు తెలుసుకోవాల్సింది తిరుపతి రెడ్డి గారు మీకు ముఖ్యంగా చెప్తా ఉన్నా, ఒక కుటుంబంగా చూస్తున్నారా లేకపోతే మేడంని మీ యొక్క పార్టీకి సంబంధించిన అధినాయకుడుగా చూస్తున్నారా? ఆ విధంగా చూస్తే మాత్రమే మీకు మనుగడ ఉంటుంది. ఇక్కడే కాదు, మీరు ఎక్కడ పోయినా మన మనుగడ ఉండదు. కాబట్టి మీరు పర్సనల్ గా తీసుకోకండి. మేడం అందరూ కూడా కుటుంబ సభ్యులే. మిమ్మల్ని ఎందుకు కుటుంబ సభ్యులు అనుకోవాలి? మీరు ఇంటికి పోయిన కుటుంబ సభ్యులు. ఆ విధంగా మిమ్మల్ని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. మీరు మీ యొక్క గుండెల మీద చేయబెట్టుకొని చెప్పండి, నన్నే ఎమ్మెల్యేగా పెట్టి ఇక్కడ గెలిపించుకుంటే నా యొక్క ఆటనే నా పాటనే సాగుతుందని చెప్పేసి మీరు అనుకున్నటువంటి మాట వాస్తవం కాదా? ఆ అక్కసుతోనే, ఆ ఆక్రోశంతో ఇవాళ ఝాన్సీ రెడ్డి గారి మీద బురద జల్లే ప్రయత్నం, ఝాన్సీ రెడ్డి గారి యొక్క వ్యక్తిత్వం మీద, నాయకత్వం మీద అబాసు పాలు చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఖబర్దార్ అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా స్వయం ప్రకటిత ఇన్ఛార్జ్ అన్నారు మీరు, స్వయం ప్రకటిత ఇన్ఛార్జ్. ఇప్పుడు నా ఫోన్లో చూపిస్తా, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ మహేష్ గౌడ్ గారు ఆపరేట్ చేస్తున్నట్టు, ఆయన ఆధీనంలో ఆపరేట్ అవుతున్నటువంటి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి ఒక ట్విట్టర్ అంటే ఎక్స్ వేదికగా వచ్చినటువంటి ఏదైతే మెసేజ్ ఉందో ఆ మెసేజ్ లో ఉంది కదా, తర్వాత మీడియా కావాలని పంపిస్తా. కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మన యొక్క ఝాన్సీ రెడ్డి గారు అని చెప్పేసి, మరి స్వయం ప్రకటిత ఇన్ఛార్జ్ అని చెప్పేసి మీరు అబద్ధం చెప్పి ప్రజలందరికీ మాయమాటలు చెప్పి ప్రజలను కూడా తప్పుదోవ పట్టించే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారని చెప్పేసి కూడా తిరుపతి రెడ్డి గారిని హెచ్చరిస్తా ఉన్నా. అదే విధంగా చివరాఖరిగా న్యూ ఇన్ఛార్జ్, కొత్త పాట ఇది, కొత్త రాగం అనేది, కొత్త రాగం ఏంటంటే న్యూ ఇన్ఛార్జ్ అంటే ఝాన్సీ రెడ్డి గారు ఇక్కడికి వచ్చింది గెలిపించలేదు, గెలవలేదు. మీరు చెప్పుకుంటున్నటువంటి యాభై సంవత్సరాల పురువృద్ధుణ్ణి, ఆ మదపుటపు ఏనుగుల్ని వధించలేదు, కింద పడేయలేదు, బుర్ర బొక్కలు పడేయలేదు, ఏం చేతకాలేదని న్యూ ఇన్ఛార్జ్ కావాలన్నా?
అంటే నీవు సాగుతున్నటువంటి నీ కోటరీకి, నీ టీంకు, నువ్వు అనుకున్నటువంటి నీ టీం మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ఆ మెంబర్స్ కి ఆటలు సాగుతలేవు. దాచుకోవడం, దోచుకోవడం, దాచుకోవడం, దోచుకోవడం, మీరు అనుకున్నటువంటి కరప్షన్ పనులు కొనసాగుతలేవు. కాబట్టి వీటన్నిటికీ ఝాన్సీ రెడ్డి గారు అడ్డు వస్తున్నారు. కాబట్టి ఇలా కొత్త ఇన్ఛార్జ్ కావాలనే రాగం ఎత్తుకుంటున్నావు. ఆ కొత్త ఇన్ఛార్జ్ కూడా గమ్మత్తు ఏంటంటే నీ మనసులో నీ మధ్యలో నేనే కావాలని ఉంది, నువ్వే కావాలని అనుకుంటున్నావు. వాస్తవానికి నువ్వు ఇలా వెయ్యి జన్మలు ఎత్తినా కూడా ఇన్ఛార్జ్ కాలేవు. నేను ఆరు మండలాలు తిరిగినా, నీ ఆరు మండలంలో నాకు ఇవ్వాలని తెలుసు, నువ్వు ఎవరికి తెలియదు. నేనైనా లంబాడి పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, జాతీయ నాయకుడిగా అందరికీ తెలుసు. వాస్తవానికి మీరు ఎవరికి తెలియదు, నీ మండలమే నీకు చక్కగా తెలియదు, చల్లపాలమే నీకు చక్కగా తెలియదు. ఏ నీ ఝాన్సీ రెడ్డి గారిని ఆ రోజు ఎత్తుకొని తిరగలేనా? నువ్వు ఈ విధంగా అవాస్పాలు చేస్తున్నావు. నువ్వు పుట్టిన తర్వాత పన్నెండు సంవత్సరాల వయసు ఉన్నప్పుడే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కదా ఝాన్సీ రెడ్డి గారు సేవలు చేసిందా? నల్గొండ ఉమ్మడి నల్గొండలో స్కూలు కట్టించలేదా? సోలిపేటలో కట్టించలేదా? అదే పరిగణలో పాడు మధ్యలో కట్టించలేదా? మీ చల్లపాలెంలో ముప్పై పడకల ఆసుపత్రి కట్టించలేదా? ఇవన్నీ చేసినటువంటి ఝాన్సీ రెడ్డి అబాసు పాలు చేసే ప్రయత్నం చేసి బురద జల్లే ప్రయత్నం చేస్తే అనుమాన తిరుపతి రెడ్డి మీరు మరో ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి లాగా మారుతున్నారు, ఖబర్దార్ అని చెప్పేసి హెచ్చరిస్తూ మీరు ఇటువంటి పనులు తక్షణమే మానుకోవాలి. మీరు ఎటువంటి కార్యక్రమాలు చేపడితే మీరు ఖబర్దార్ అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నా. మీరు ఇంకో మాట కూడా చివరాఖరిగా మాట్లాడారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు అక్కడికి వెళ్తా అన్నారు కదా, మీకంటే ఒక క్షణం ముందే నేను వెళ్తా. నేను అదే సీఎం గారిని, అదే యొక్క మహేష్ గౌడ్ గారిని పిసిసి అధ్యక్షుని మేము చెప్తాం, మేము అందరం చెప్తాము. మీరు ఆడుతున్నటువంటి వింత నాటకాలు, మీరు ఆడుతున్నటువంటి కపట నాటకాలు, మీ రాజమౌళి యొక్క చేస్తున్నటువంటి డైరెక్షన్లు, మీ యొక్క బల్లాలదేవుడి యొక్క నాటకాలు, మీ యొక్క ప్రభాస్ నాటకాలు మేమన్నీ కూడా అక్కడ భయపెట్టేటువంటి రోజు, బయట పెట్టే రోజు అతి త్వరలో ఉందని చెప్పేసి ఖబర్దార్ అని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నా. తక్షణమే సస్పెండ్ చేయాలని ఝాన్సీ రెడ్డి గారి ఇక్కడ ఇన్ఛార్జ్ పార్టీకి మేము వారికి వినతి పత్రం ఇవ్వబోతున్నాం. ఎవరైతే గాడి తప్పి లైన్ తప్పి మాట్లాడుతున్నారో వారిని సస్పెండ్ చేయమని ఝాన్సీ రెడ్డి గారికి. అప్పటికి ఝాన్సీ రెడ్డి గారు మళ్ళా అమ్మతం మిమ్మల్ని చూపించేయకపోతే మేము మహేష్ గౌడ్ గారి దగ్గర పోయే ప్రయత్నం చేస్తాం. ఇమీడియట్ గా కూడా తిరుపతి రెడ్డి గారిని పార్టీ లైన్ దాటి దాటి ఏదైతే మీడియా ముఖంగా ప్రశ్నించుండు, ఎందుకంటే పార్టీ అంతర్గతంగా చేసుకోవాల్సిన విషయం కాబట్టి వారిని పార్టీకి నష్టం చేకూర్చే, స్థానిక ఎన్నికలను నష్టం చేకూర్చే పనులు కాబట్టి వారిని సస్పెండ్ చేయాలని. అదేవిధంగా ఆయన అనుభవించినటువంటి పదవి ఉందో నేను అడగలే, నేను తీసుకోలే అని అన్నాడు. చైర్మన్, మార్కెట్ కమిటీ చైర్మన్ తీసుకోలే, నేను అడగలే అన్నాడు. మరి నీకెందుకు దమ్ము ధైర్యం ఉంటే, నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నీ నిజాయితీ పట్ల ఇమ్మీడియట్ గా రిజైన్ చేయని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం ఇవాళ నికార్సైన కాంగ్రెస్ కార్యకర్తలు. ఈ రెండు పనులు మీరు ఇమ్మీడియట్ గా చేసినట్లయితేనే నిన్ను అనుసరించే కనీసం ఆ బ్యాచ్ అయినా మిమ్మల్ని నమ్ముతుందేమని చెప్పి ప్రశ్నిస్తాం.
నాయకులు అనడం జరుగుతుంది. అలాంటిది ఏం లేదని మేము ఈ పత్రికా విలేకరుల సమావేశంలో ముఖ్యంగా తెలియపడతాం. ఇంకోటి ఏంటంటే, మేడం వచ్చిన తర్వాతనే ఒక దళితుడిగా ఒక్కొక్క మండల పార్టీ అధ్యక్షుడు ఇచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము పదవిలో కొనసాగుతున్నాము. వాళ్ళు చెప్పినట్టుగా మేడం మాకు ఎలాంటి ఒత్తిళ్ళు కానీ ఎలాంటిది చేయలేదని ఈ యొక్క మీడియా మిత్రుల సమావేశంలో మీకు తెలియపరుస్తూ, ఇంకో విషయం ఏంటంటే, పార్టీ అంటే కుటుంబం. ఈ కుటుంబంలో ఎవరైనా కానీ పార్టీ గురించి బహిర్గతంగా ఎవరు కూడా మాట్లాడొద్దు. మాట్లాడితే పార్టీకి నష్టం జరుగుతుంది. దయచేసి మిత్రులారా, ఎప్పుడన్నా ఉంటే లోన అమ్మ దగ్గరకు వచ్చి మేడంతోటి ఏంటి విషయాలని మాట్లాడుకోవాలి.
కొందరు మీడియా ముంగట మాట్లాడటం అది తప్పు. ఎందుకంటే ఏమైనా ఉంటే నీ కుటుంబ సమస్యలు ఏమైనా ఉంటే అది నాలుగు గోడల మధ్యనే మాట్లాడాలి నువ్వు, కానీ బయటికి వచ్చి మాట్లాడటం అది కరెక్ట్ కాదు. మరి మిమ్మల్ని మేడమే ఇబ్బందులు పాలై అన్నింటినీ ఇబ్బందులు పెడితే ఎవరికైనా పై నాయకులు కానీ లేదా మీ బంధుత్వంలో కూర్చొని మాట్లాడే విషయాలు మరి మీ నోటికి ఏదో అది మాట్లాడితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చూసి ఊరుకోదు. ఎందుకంటే అది మీ విషయాలే, మరి మీ విషయాలు మందికి పోయటం కరెక్ట్ కాదు. అంటే మేము ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలో అని గుర్తావా, అంటే మీ అవసరాలకు మమ్మల్ని వాడుకుంటావా అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే నేను రెండు వేల ఒకటి నుంచి పార్టీలో ఉన్నాను. పార్టీలో ఉంటే ఉత్తరం కాదు, మూడు సంవత్సరాలు గ్రామ పార్టీ చేశాను, మండల్ ఎస్టీసీ ఎనిమిది సంవత్సరాలు చేశాను, మండల్ పార్టీగా ఎనిమిది సంవత్సరాలు చేశాను, బ్లాక్గా ఆరు సంవత్సరాలు చేయబోతున్నాను. నన్ను ఎవరు కించపరిచింది లేదు. ఏ నాయకుడి కింద పనిచేసినా వాళ్ళ కుటుంబ సభ్యులకైనా పనిచేస్తాను. నన్ను ఎవరు పక్కకు పెట్టింది లేదు. నేను ఎవరికి కూడా మీ సూటి దద్దమ్మలకు ఫిర్యాదు కాలేదు. కానీ మా పదం వాడొద్దని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఉన్నాయి కాంగ్రెస్ పార్టీలో చిన్న చిన్న మనసు తేడాలు ఉంటే కూర్చోవాలి, మాట్లాడుకోవాలి, ఇది కాదని చెప్పుకునే విషయాలు. కానీ నువ్వు ఎక్కడ పడితే అక్కడ రోడ్డు మీద మాట్లాడితే అంగడి దళాలు వేసాలంటే దాన్ని ఝాన్సమ్మ గారు నిన్ను నా వారసుడిగా అని చెప్పడం జరిగింది. ఆ ఒక్క పదం చాలు. దాన్ని పట్టుకుని నువ్వు ఎంతైనా తగ్గి అమ్మతోటి కలిసి ఉండాల్సిన అవసరం. ఎందుకంటే ప్రతి పేజీ కాడ నా వారసుడు అని చెప్పి మా ముచ్చట మేము మరి ముప్పై మంది కాంగ్రెస్ పార్టీ చేసినాం, ఆమె బాగా చేసిండని చెప్పలేదే, సంతోష్ బాగా చేసిండని చెప్పలేదే, సోమశేఖర్ చేసిండని చెప్పలేదే, నీ ముచ్చట చెప్పింది కదా, నువ్వు మాకంటే ఎక్కువ కాంగ్రెస్ పార్టీ పనిచేసావా అని అడుగుతుంది. నేనే కదా ఎక్కువ కాంగ్రెస్ పార్టీ పనిచేసాను. మా విషయాలు మీ కుటుంబ సమస్యల్లో తల దూర్చొద్దు అనేది చెప్పడం జరుగుతుంది. ఇంకో నాయకుడు వాళ్లకు మేము డబ్బులు గిబ్బులు అనే ముచ్చట్లు మేము ఏది చెప్పం. కాంగ్రెస్ పార్టీలో మేము తీసుకొచ్చింది వాస్తవం, కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తాం అనేది వాస్తవం. నేను మేడం ఎక్కడైనా పక్కకు పెట్టి కించపరిస్తే అది ఎక్కడ మాట్లాడాలి, పిలిపించి లేదా మేడం దగ్గర పోయి రండి, మేము కూడా మండల్ బ్లాక్ ఉన్నాం, రావాలి కూర్చోవాలి, మరి మమ్మల్ని ఇది కించపరుస్తుంది ఇక్కడ మమ్మల్ని మీరు ఝాన్సీ మేడం అందరూ అక్కడ పైన పోయి మాట్లాడతారు చూసుకుంటూ ఉన్నాం కదా మేము, అప్పుడు కూడా మేము అనలే కదా మిమ్మల్ని. కానీ ఇవాళ ఏ మాత్రం కొద్దిగంత తేడా వస్తే ఎత్తేస్తారా, అంటే పెడితే పెళ్లి కొడతారా లేదా సాగు కొడతారా? అది కాదు. ఇంకొకసారి ఇట్లాంటి ముచ్చట్లు ఎక్కడైనా వింటే పార్టీల పార్టీ గాడి తప్పి కూడా మాట్లాడితే మాత్రం చూసుకుంటా ఉంటాం, పార్టీ నుంచి తొలగాల్సి వస్తుంది. ఇంకొకసారి మాట్లాడితే అక్క.
మంది అంటే కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీని నష్టపరిచే విధంగా మాట్లాడినందుకు, వారు క్రమశిక్షణను ఉల్లంఘించినందుకు వారిని పార్టీ నుంచి బహిష్కరిస్తున్నాం. ఏది పత్రికా విలేకరుల తెలియపరుస్తున్నాం. మెరుగు మల్లేశం గౌడు, చిట్టి మల్ల మహేష్, చిట్టి మల్ల మహేష్, జాటోతు బాలునాయకు, ఎత్తు మహేష్, జినిగ రవీంద్రారెడ్డి, ధర్మారపు శ్రీనివాసు, ధర్మారపు వంశకృష్ణ, ఈ ఏడుగురిని పార్టీ నుండి బహిష్కరించడం జరుగుతుంది.